Praise the lord. దేవుని నామంకే మహిమ కలుగును గాక. ఈ సమయంలో word of God fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. హల్లెలూయా. చూడండి, ఈ సమయంలో మనము బైబిల్ వాక్యము మానవుని జీవితాన్ని మార్చగలదు అనే విషయాన్ని తెలుసుకుందాము. బైబిల్ వాక్యము మానవుని జీవితాన్ని మార్చగలదు. బైబిల్ వాక్యము మనుషుల తప్పులను ఖండించగలదు, మనుషుల తప్పులను సరిదిద్దగలదు, మనుషులకు సత్యాన్ని బోధించగలదు మరియు మనుషుల చెడు ప్రవర్తన నుండి మంచి ప్రవర్తనలోనికి మనలను నడిపించగలదు. అవును, మీరు విన్నది నిజమే. బైబిల్ వాక్యమునకు అటువంటి శక్తి ఉంది. ఈ విషయాన్ని భూమిపై ఉన్న ప్రతి ఒక్క మనిషి కూడా గుర్తుంచుకోవాలి. అది విశ్వాసి అయినా సరే, అవిశ్వాసి అయినా సరే, బైబిల్ వాక్యమునకు మనిషిని మార్చగలిగిన శక్తి ఉంది అని ప్రతి ఒక్క మానవుడు కూడా అంగీకరించాల్సిందే. అది నేను చెప్పడం లేదు, దేవుని వాక్యమే మనకి ఆ విషయాన్ని తెలియపరుస్తూ ఉంది. తిమోతి గారికి రాసినటువంటి రెండవ పత్రిక, అపోస్తులుడైన పౌలు గారు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలను చదువుకుందాం. మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము. తెలుగు బైబిల్ ఫుట్ నోట్లో ప్రతి లేఖనము దైవావేశము వలన కలిగి అని రాయబడి ఉంది. అంటే లేఖనములన్నీ కూడా దేవుని ప్రేరేపణ ద్వారా కలిగినాయి అని వాక్యం మనకి తెలియపరుస్తుంది. ఈ వాక్యము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నదంట. మనం తెలుగు బైబిల్లో చదువుతున్నాం. రెండవ తిమోతికి రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. అంటే దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము, ప్రతి లేఖనము కూడా అంటే దైవావేశం వలన కలిగిందంట. దేవుడు మనుష్యులను ప్రేరేపింపజేసి బైబిల్ గ్రంథమును వ్రాయించారు. మనుష్యుడు తన సొంత ఊహను బట్టో, ఆలోచనను బట్టో, తన సొంత తలంపులను బట్టో బైబిల్ గ్రంథమును రాయలేదు. కానీ దేవుని ప్రేరేపణను బట్టే మనుష్యుడు బైబిల్ గ్రంథమును రాసినట్లుగా వాక్యం మనకు చెప్తూ ఉంది. తెలుగు బైబిల్లో ఫుట్నోట్లో మనం చూస్తున్నాము, ప్రతి లేఖనము దైవాదేశము వలన కలిగి, అంటే దైవము యొక్క ఆదేశము వలన కలిగినాయి అంట లేఖనాలన్నీ కూడా. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్న వాక్యమంతా కూడా దైవాదేశము వలన, ఆయన ఆదేశం వలనే, ఆయన ప్రేరేపించడం వలనే ఇవి కలిగినాయి అంట. ఇంగ్లీష్ బైబిల్ గుడ్ న్యూస్ ట్రాన్స్లేషన్లో ఇదే రెండవ తిమోతి పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనాన్ని చూస్తే all scripture is inspired by God అని రాయబడి ఉంది. ఆల్ స్క్రిప్చర్ is, అన్ని లేఖనాలు, బైబిల్ గ్రంథంలో కనపడే అన్ని లేఖనాలు కూడా దేవుడు ప్రేరేపించడం ద్వారా, ఇన్స్పైర్డ్ చేయడం వలన మనుష్యుల్ని వాళ్ళు రాశారంట. కాబట్టి దేవుడే ప్రేరేపించి మనుష్యులను రాయించాడు. అసలు బైబిల్ గ్రంథానికి ప్రధాన రచయిత, ఆథర్ ఎవరంటే దేవుడే, మనుష్యులు కాదు. కానీ మనుష్యులను దేవుడు ప్రేరేపించి రాయటం వలన యోహాను గారు రాసిన సువార్త, లూకా గారు రాసిన సువార్త, మత్తయి గారు రాసిన సువార్త, మార్కు గారు రాసిన సువార్త అని మనుషుల పేర్లు ఉన్నప్పటికీ కూడా వాళ్ళని ప్రేరేపింపజేసింది దేవుడే, మూలకర్త ఆయనే అని మనం గమనించాలి. కాబట్టి all scripture is inspired by God, దేవుని ద్వారా ప్రేరేపింపబడి మనుష్యులు బైబిల్ గ్రంథాన్ని రాశారు. ఈ బైబిల్ వాక్యము మనకి ఎలా ఉపయోగపడుతుంది అంటే రెండవ తిమోతికి రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు తెలుగు బైబిల్లో చూడండి. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, అంటే బోధించడానికి, ప్రజలకి ఉపదేశించడానికి, ఖండించుటకు, మనుష్యుల యొక్క తప్పులను ఖండించడానికి, తప్పుదిద్దుటకును, మనుష్యుల యొక్క తప్పులను దిద్దడానికి, సరిదిద్దడానికి, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉంది. నీతి యందు యథార్థముగా నీతిగా నడవడానికి మనుషుల్ని ఇది శిక్ష చేస్తుందంట. అంటే ట్రైనప్ చేస్తుంది, మనల్ని ట్రైనింగ్ చేస్తుంది దేవుని వాక్యము. కాబట్టి దేవుని వాక్యము ఇన్ని రకాలుగా మనకి ప్రయోజనకరముగా ఉంది. దేవుని వాక్యానికి మనుషులను మార్చగలిగిన శక్తి ఉంది, హండ్రెడ్ పర్సెంట్ అంతే. అదే మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్, గుడ్ న్యూస్ ట్రాన్స్లేషన్లో రెండో తిమోతి పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనాన్ని చూసినట్లయితే, all scripture is inspired by God and is useful for teaching the truth, rebuking error, correcting faults and giving instruction for right living.
ఈ గుడ్ న్యూస్ ట్రాన్స్లేషన్ని నేను యథావిధిగా తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేశా. అది మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. చూసినట్లయితే అన్ని లేఖనములు దేవునిచే ప్రేరేపించబడినవి మరియు సత్యాన్ని బోధించడానికి, మనకి మనుష్యులకు సత్యం అంటే ఏంటి బోధించడానికి బైబిల్ వాక్యము సహాయపడుతుంది, మనకు ఉపయోగపడుతుంది. తప్పులను మందలించడానికి, మన తప్పులను మందలిస్తుంది బైబిల్ వాక్యం. నువ్వేదన్నా తప్పు చేస్తే వాక్యం ద్వారా మనము మన జీవితాన్ని సరిపోల్చుకోవచ్చు. నేను మంచిగా నడుస్తున్నానా, చెడుగా నడుస్తున్నానా, నేను తప్పు చేస్తున్నానా, ఒప్పు చేస్తున్నానా అని వాక్యము ద్వారా మన జీవితాన్ని కంపేర్ చేసుకోవడం ద్వారా నీలో ఉన్న తప్పులను దేవుని వాక్యం మందలిస్తుందన్నమాట. మందలించడానికి, లోపాలను సరిదిద్దడానికి, అంటే మన లోపాలను సరిదిద్దడానికి మరియు సరైన జీవనానికి ఉపదేశాన్ని లేదా సూచనలను ఇవ్వడానికి ఉపయోగపడతాయంట. సరైన జీవనానికి మనం ఈ లైఫ్లో కరెక్ట్గా మంచి జీవన విధానం జీవించడానికి ఈ వాక్యం మనకు ఉపయోగపడుతుందంట. కాబట్టి దేవుని వాక్యము మనుష్యుల జీవితాన్ని మార్చగలదు. ఇంకొక ఇంగ్లీష్ బైబిల్ ట్రాన్స్లేషన్లో రెండవ తిమోతి పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనాన్ని చూద్దాం. New Living Translation New Living ట్రాన్స్లేషన్లో చూసినట్లయితే, All scripture is inspired by God and is useful to teach us what is true and to make us realize what is wrong in our lives. It straightens us out and teaches us to do what is right. దీని అర్థం ఏంటంటే, ఈ ఎన్ఎల్టి ఇంగ్లీష్ వర్షన్ కూడా నేను తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేశాను. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, నేను ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. అన్ని లేఖనాలు కూడా దేవునిచే ప్రేరేపించబడినవి మరియు మనకు ఏది సత్యమో బోధించడానికి మరియు మన జీవితాల్లో ఏది తప్పు అని తెలుసుకునేలా ఉపయోగపడుతుందంట. అంటే మనకి ఏది సత్యమో వాక్యమే మనకి చెప్తుంది. మన జీవితాల్లో ఏది తప్పో అది తెలుసుకోవడానికి కూడా వాక్యమే మనకి ఉపయోగపడుతుందంట. ఈ వాక్యము మనల్ని సరిదిద్దుతుందంట మరియు సరైనది చేయమని నేర్పుతుందంట. హల్లెలూయా. ఈ వాక్యము మన తప్పులను సరిదిద్దుతుంది దేవుని వాక్యం. అదే రీతిగా ఇదే దేవుని వాక్యం మనల్ని సరైనది చేయమని నేర్పుతుందంట. ఎంత గొప్ప విషయం చూడండి. కాబట్టి దేవుని వాక్యము, బైబిల్ వాక్యము మనుష్యులను మార్చగలదు. అటువంటి శక్తి దేవుని వాక్యమునకు ఉంది. అనుదినము కూడా బైబిల్ చదవటం ద్వారా, వాక్యము ద్వారా నీ జీవితాన్ని కంపేర్ చేసుకుంటూ ఉంటాం మనం. అప్పుడు ఏది తప్పో ఏది ఒప్పో నువ్వు తెలుసుకోగలుగుతావు. ఏది చెయ్యొచ్చో ఏది చేయకూడదో నువ్వు తెలుసుకోగలుగుతావు. నీ తప్పులను వాక్యం సరిదిద్దుతుంది, నీతి యందు శిక్ష చేస్తుంది, నిన్ను సరైనది చెయ్యమని చెప్పి నేర్పుతుందంట బైబిల్. కాబట్టి అనుదినము కూడా బైబిల్ గ్రంథాన్ని తప్పకుండా చదవండి.
దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు. నీవు మంచి జీవన విధానాన్ని కలిగి ఈ లోకంలో నడుచుకుంటావు. అటువంటి కృప మనందరికీ కూడా దేవుడు ఇవ్వాలని తెలియపరచుకుంటూ ఈ కొద్ది మాట దేవుడు మన వెనుకడిలో దీవించునుగాక. ఆమేన్.